హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే Nalleru pachadi ఎలా చేద్దామో చూద్దాం. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. Nalleru pachadi అన్నది నెలకు ఒకసారి, వారానికి ఒకసారి అయినా మీ పిల్లలకి పెడుతూ ఉండండి. దీంట్లో అయితే చాలా ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. కాల్షియం, ఐరన్, ఎముకల బలానికి అయితే బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా నల్లేరు తీసి ఆ పైన తొక్కలన్నీ నీట్గా తీయాలి. కొంచెం చెయ్యి అయితే దురద పెడుతుంది, కొంచెం చూసుకోండి. నీట్గా తీసుకొని పచ్చడికి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లిపాయలు, చింతపండు, ఎండుమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు, నల్ల జీలకర్ర, మామూలు జీలకర్ర, కరివేపాకు. ఇంకా నీకు నల్లేరుని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఒక బౌల్ అయితే తీసి పెట్టుకోండి. నీట్గా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 or 3 table spoon oil వేయండి. ఇందులో అయితే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా, టమాటా కూడా ముక్కలు చేసి పెట్టుకోండి. ఆయిల్ డీప్ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత Nalleru pachadi అనేది ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో జీలకర్ర వేసి ఇంకొంచెం బాగా వేపండి. దీనికైతే రోగ నిరోధక శక్తి లక్షణాలు అయితే చాలా ఉన్నాయి. ఎముకలు విరగడం లాంటివి అయితే ఎముకలు అతుక్కోవడానికి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో vitamin C, calcium, chromium, vitamin B ఖనిజాలు అన్నవి సమృద్ధిగా ఉంటాయి. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే ఈ పచ్చడిని చేసుకొని తినొచ్చు. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా, ఉల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత లాస్ట్ చింతపండు అయితే వేసిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న నల్లేరుని ముక్కల్ని కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఈ Nalleru pachadi అన్నది పిల్లలకి పెట్టడం వల్ల పిల్లలు అయితే కాల్షియం అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది, ఎముకల బలం కూడా ఉంటుంది. ఎవరికైనా ఎముకలు విరిగిన వాళ్ళు ఉంటే త్వరగా అతుక్కోవడానికి అయితే ఈ పచ్చడిని అయితే ప్రిఫరెన్స్ చేస్తారు. ఈ పచ్చడి అన్నది అంత టేస్టీగా ఉంటుంది, సాధారణంగా ఎవరికీ తెలియకపోవచ్చు. మన టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేస్తే చాలా బాగా మగ్గుతుంది.
ఇలా మగ్గిన తర్వాత చూడండి, బాగా మగ్గాలి. నల్లేరు అన్నది బాగా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వాలంటే మనం మూత పెట్టేయాలి. ఒక 5-20 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా నీట్గా ఫ్రై అవుతుంది. దీన్ని అయితే మనం రుబ్బురోలు అయితే రుబ్బుకుంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీకు ఓపుకుంటే రుబ్బురోలు రుబ్బుకోండి, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇన్ని ఆరోగ్య లక్షణాలు ఉన్న నల్లేరుని ఒకసారైనా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా బాగుంది అంటారు. నేనైతే టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఒక బ్యాన్లోకి తీసుకొని దీని అయితే అలానే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నాను. వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేయండి. కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పచ్చడిని అయితే ఇందులో వేయండి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. Bye bye.